రాజేంద్రనాథ్ రెడ్డి ఇరవై నాలుగు గంటల్లో దీనిలో ఈ ఆత్మహత్య కారకులైనటువంటి వ్యక్తులు ఈ పొలాన్ని ఆక్రమించుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో కట్టా శ్రావణి సుబ్బారాయుడు. ఇవాళ ఏంటండి ఎంత దుర్మార్గం అండి. భారతదేశానికి ప్రధానమంత్రి భారతదేశానికి ప్రధానమంత్రి రైతు భరోసా బుద్ధాయంకన్నా నీ పేరు మీద ఉందాయా, ఇగో నువ్వు నువ్వు తీసుకో అని రైతు భరోసా ఇస్తే అది కూడా తీసి మీరు ఈ కట్టా శ్రావణి సుబ్బారాయుడు పేరు మీద మార్చడం అంటే ఒక ప్రధానమంత్రిని కూడా ఛాలెంజ్ చేసినట్టు ఇది. ఇదేదో నేను రాజకీయం గురించి చెప్పట్లేదు, దీన్ని చాలా సీరియస్.